అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
చేశాడు ఎన్టీఆర్ అన్నే మెయిన్ అక్కడ అంతే. రా- ఇది లెక్క పెట్టి కూర్చుని రితు మీద కాలు పెట్టి మాట్లాడుతున్న మొహం మీద ఫేస్ పెట్టి హైలైట్ అదే చాలు. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
ఆర్యన్ ముఖర్జీ భయపడ్డాడు, అందుకే బాగా చేశాడు.
కూలీ కూలీ అన్నారు కదా, పాట రిలీజ్ చేశారు కదా, ఇంతే. ఎన్టీఆర్ ఆల్ ఇండియా అమ్మ మొగుడు ఎన్టీఆర్. దేవుడు తారక్ బాబు.
Super extraordinary. ఇదే ఒక స్టైలిష్ లుక్ లో ఒక మాస్ హీరోగా చూడాలనిపిస్తుంది.
ఆయన యాక్టింగ్ ముందు ఎవరైనా తగ్గిపోవాలి,
ఆయన యాక్టింగ్ ముందర ఎవరైనా పటాసే అంతే.
ఎవరైనా తగ్గిపోవాలి. ఆ బాబు ఈ బాబు అని అంటారు.
దబిడి దిబిడి అంతే.
తారక్ బాబు అంట, బాబు ఒకటే, తారక్ బాబు ఒకటే. ట్రైలర్ లో ఒకటే భయ, మాకైతే హృతిక్ రోషన్ కనపడాల, మాకు ఎన్టీఆర్ అనే కనపడ్డాడు. ట్రైలర్ మొత్తం ఎన్టీఆర్ అనే ఉన్నాడు, ట్రైలర్ మొత్తం ఆయనే ఉన్నాడు. పాన్ ఇండియా అమ్మ మొగుడు తారక్ బాబు. బాబు వాళ్ళు ఇల్లు అంటారు, బాబు అనేవాడు ఎవడో లేడు, ఒకడే తారక్ బాబు ఒకడే. ఈ రాష్ట్రాలైనా పక్క రాష్ట్రాలైనా మా అన్న ఇది ఒకటే చెప్పాడు, ఫ్యాన్స్ అందరికి ఇది ఒకటే చెప్పాడు, ఇలాగే ఉంటాం, ఇలాగే ఫ్యాన్స్ అందరం ఎప్పుడు ఎప్పుడు ఇలాగే ఉంటాం. ఈ కాలర్ దించే మగాడు ఇంకా పుట్టల, ఎవడు పుట్టల. బాబు తారక్ బాబు ఒకడే. మాకు మాకు అన్న ముందు ఆరు అడుగులు బంగారం, ఏడు అడుగులు బంగారం, మా అన్న ముందు ఆరు అడుగులు బంగారం, ఏడు అడుగులు బంగారం కూడా కనపడదు. మాకు తారక్ అన్న ఒకటే కనపడతాడు. ట్రైలర్ మొత్తం తారక్ అన్న చంపేశాడు. అక్కడ అసలు ఏ ఏ సీన్ అయినా ఏ ఎలివేషన్ అయినా అసలు ఇరగ తీశాడు. తారక్ బాబు ఒకటే కనపడ్డాడు. Caller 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 sentiment break చేయాల దమ్మున్న ఈ కాలరు ఈ కాలర్ దించే మగాడు ఇంకెవడన్నా ఉంటే పుట్టి రావాలి. నాకు తెలిసి పుట్టినాడు వల్ల కాదులే, కానీ ఎవడైనా ఈ కాలర్ మాత్రం దించే మగాడు ఇంకా పుట్టల. పాన్ ఇండియా అమ్మ మొగుడు తారక్ బాబు.
ముందు ఎన్టీఆర్ కనిపించడానికి చాలా మంది అన్నారు. టీజర్ తర్వాత ఎన్టీఆర్ ముందు హృతిక్ రోషన్ మాయమైపోయాడు బ్రో. ఇప్పుడు సినిమా రిలీజ్ తర్వాత హృతిక్ రోషన్ ఏమైపోతాడో తెలియదు. ఇంత సినిమాకి ఇంత హైప్ రావడానికి కారణం ఒకే ఎన్టీఆర్ కోసం. అంతకు ముందు హృతిక్ రోషన్ సినిమాలు ఏ సినిమా ధూమ్ టూ తర్వాత నుంచి ఇప్పుడు దాకా ఏమీ ఆడలేదు. ఇప్పుడు ఓన్లీ ఎన్టీఆర్ క్రేజ్ మూలంగా సినిమా వస్తుంది. సినిమా బ్లాక్ బస్టర్ కొట్టి హృతిక్ రోషన్ ఎన్టీఆర్ బాలీవుడ్ ఎన్టీఆర్ అంటే ఏంటో చూపిస్తాం. ఈ సినిమాతో బాలీవుడ్ లో కాన్స్ అందరూ అమ్మ మొగుడు ఒక ఎన్టీఆర్, ఇది పక్కా పాన్ ఇండియాని దున్నేస్తాం. ఇక
టైగర్ వస్తున్నాడు, జై ఎన్టీఆర్.
నేను మాటిస్తున్నా, ఏ సినిమా వచ్చినా సరే ఈజీగా తొక్కేస్తా. జై ఎన్టీఆర్! మాసమ్మ మొగుడు ఎన్టీఆర్. బాలీవుడ్.
ఇది ఎప్పటికీ జరగదు, ఇది ఎక్కే ఉంటావు because of N T R fan. కొంచెం బాలీవుడ్ కూడా ఊపు మా తారకలు తోపు. ఇరవై కోట్లు పక్కా.